మనోజవం మారుతూ తుల్య వేగం అన్నారు. అంటే వేగం, మనోవేగం. మీరు ఒకసారి నేను కళ్ళు మూసుకోండి మేడం, మీరు ఇప్పుడు ఇక్కడ ఒకసారి మీ ఇంట్లో మీ బాబుని చూడండి అంటాను. సక్కల్లో మీరు అంటే మీ బాబు గుర్తొస్తాడు, చూడడం మనకు తెలియదు, మూడో కన్ను ఇంకా పరిపూర్ణంగా ఎవరికి వికసించలేదు, కానీ మనకి మాత్రం బాబు గుర్తొస్తాడు. ఇప్పుడు మీరు నన్ను కళ్ళు మూసుకొని మా అమ్మని గుర్తు చేసుకోమంటే మా అమ్మ గుర్తొస్తుంది.
ఓహ్! అవును గదా!
ఏది అనుకుంటే అది దర్శించగలుగు, అంటే చూడగలను, చూసిన వాళ్ళని చూడగలుగుతాను. మీరు కళ్ళు మూసుకొని అమెరికాలో ఒక ఏరియా అని చెప్పమంటే మనం చెప్పలేం. చూసిన విషయాలు ఏదైతే గ్రహించిందో మనస్సు జ్ఞానేంద్రియాల ద్వారా, కళ్ళ ద్వారా, లేదా విని ఉంటాం, ఆ పలానా చోట్ల ఇది ఉందండి అని విని ఉంటాం, పలానా పుణ్యక్షేత్రంలో చాలా అద్భుతంగా ఉందని విని ఉంటాం. మనం ఎవరైనా ఆ పుణ్యక్షేత్రం గురించి చెప్పారనుకోండి, లేదంటే ఒక పద ఒక ప్రదేశం గురించి చెప్పారనుకోండి, టక్కున గుర్తొస్తుందండి, ఆల్రెడీ విన్నానండి నాకు తెలుసు అంటే. ఎక్కడ ఇదంతా విన్నాం కాబట్టి లోపల స్టోర్ అయింది. సో చిత్తం ఏడ ఉంటుందంటే కొంత అందరూ పిలకలు పెట్టుకుంటారు వెనకాల, పిలక పెట్టుకునే స్థానం దగ్గర చిత్తం ఉంటుంది.
ఓకే. ఓహ్!
అంటే మన వెనకాల కరెక్ట్గా ఈ త్రినేత్రానికి ఎగ్జాక్ట్గా వెనకాల,
ఓహ్!
సో అక్కడ చిత్తం అంటారు వెనుక భాగంలో.
వెనక భాగంలో ఉంటుంది.
సో అందుకోసం ఇది చాలా జాగ్రత్త అంటారు, అందుకోసం ఎవరైనా ఇక్కడ కొట్టకూడదు అంటారు, చిత్తం ఉంటుంది అక్కడ. సో ఇవంతా పరిజ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది మాకు? ఇదంతా ఇదంతా సైన్స్, ఒక శాస్త్రం. దీన్ని ఏమంటారు? ఆత్మశాస్త్రం అంటారు.
ఆత్మశాస్త్రం.
అంటే ఏమంటారంటే spiritual సైన్స్.
ఓకే.
స్పిరిట్ అంటే ఆత్మ, spirituality, సైన్స్ అంటే శాస్త్రం. ఇది ఆత్మశాస్త్రం. ఇప్పుడు మనకి నాలుగు విభాగాలు ఉంటుంది ప్రతి ఒక్కరికి. మనము ప్రతి ప్రతి మన మనిషి జన్మించి తర్వాత బతకడానికి నాలుగు విభాగాలు ఉంటాయి.
ఓకే.
ఫస్ట్ విభాగం ఏంటంటే శరీరము, బాడీ అంటాము. తర్వాత మనస్సు, మైండ్, తర్వాత బుద్ధి, ఇంటలెక్ట్ అంటాం.
ఓకే.
తర్వాత ఏంటి? బుద్ధి తర్వాత స్పిరిట్, ఆత్మ.
ఓకే.
ఓ మా ఫిజిక్ ఫిజిక్ అంటే ఫిజి ఫిజిక్ ఫిజికాలిటీ అంటాం. తర్వాత ఏంటి? Mind, physical body,
Mental body.
mental body, mind అంటాము. తర్వాత ఇంటలెక్చువల్ బాడీ అంటాము. తర్వాత స్పిరిట్ బాడీ అంటాం. ఈ నాలుగు విభాగాలుగా మనసు ఉంటు మనిషి పనిచేస్తుంటాడు.
Okay. ఓహ్!
కానీ మన మూడే విభాగాలుగా మనిషి పరిపూర్ణంగా ఇప్పుడు నడుస్తున్నారు.
ఓహ్!
సో అందుకోసం త్రీ డైమెన్షన్.
ఇప్పుడు ఈ నాలుగిట్లో ఏది పని చేయట్లేదు మనిషికి? స్పిరిచువాలిటీనా?
అంటే పని చేయడం కాదు, ఆల్రెడీ లోపల స్థితమే ఉంది, ఆత్మ అనేది స్థితమే ఉంది.
ఉంది.
ఇప్పుడు మనకి మొబైల్లో సిమ్ పెట్టేస్తాం, సిమ్ లేకుండా మొబైల్ పనిచేయదు.
అవును.
సిమ్ అనేది ఆత్మ, స్పిరిట్.
ఓకే.
ఓకేనా? సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. బ్యాటరీ ఉంది మనకి, ఆహారం ఎలా అయినా సెల్ ఫోన్కి బ్యాటరీ, దాన్ని ఛార్జింగ్ చేస్తే బ్యాటరీ వెలుగుతుంటుంది, లేదు లేకపోతే లేదు, అది డెడ్ అయిపోతుంది.
లేకపోతే లేదు.
సో ఆకలి అవుతుంది, అన్నం తినాలి. సో మనము ఆ సిమ్ ఉంది కదా, ఆ సిమ్ ఆ నెట్వర్క్ ఏదైతే సమ్ ఏదో నెట్వర్క్లో మనం ఉంటాం, ఒక కంపెనీలో ఏదైతే ఉన్నాయో అది పెట్టుకుంటాం. అది ఆ సిమ్ నుంచి మనకి మొబైల్లో ఫోన్ చేయడానికి ఏం కావాలి? రీఛార్జ్ కావాలి.
అవును.
సో ఆ కంపెనీకి మనం ఏం చేస్తాము, ఇంత అని నెలకి సబ్స్క్రిప్షన్ అని కట్టేస్తాం.
పే చేస్తాం.
అప్పుడు ఏమవుతుంది, ఆ రీఛార్జ్, ఇది ఛార్జింగ్, బ్యాటరీకి ఛార్జింగ్, సిమ్కి రీఛార్జింగ్.
అవును.
ఓకేనా? అప్పుడు ఏమవుతుంది, మనం ఫోన్ చేయగలుగుతాం. రీఛార్జ్ చేయపో లేదనుకోండి ఏమవుతుంది, ఫోన్ చేయలేము.
ఫోన్ చేయలేం కదా!
ఫోన్ ఉంటుంది, బ్యాటరీ ఉంటుంది, లోపల మెమరీ కార్డు ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు మనం ఫోటో తీస్తాము, అదన్నీ ఏమవుతుంది, ఆ మెమరీ కార్డులోకి వెళ్తుంది, ఆ మెమరీ కార్డే చిత్తం.
స్టోరీ. ఓకే.
ఫోటోలు తీయడం అంటే కళ్ళ ద్వారా ఫోటో తీసేసా, ఈ కళ్ళ ద్వారా ఏం చేస్తాను, మిమ్మల్ని చూస్తున్నాను, లోపలంతా రికార్డ్ అవుతుంది చిత్తంలోకి.
క్యాప్చర్ చేసాం.
చూడండి, ఈ రెండు కళ్ళ ద్వారా వెనకాలన్న చిత్తంలోకి స్టోర్ అవుతూ ఉంది. చూసారా?
ఓకే.
ఈ చెవులకి వెనకాల స్టోరేజ్కి ఎంత దగ్గర ఉంది, చాలా దగ్గర ఉంటుంది.
చాలా దగ్గరగా ఉంది.
ఆ లోపల విన్నదంతా లోపలికి రికార్డ్ అవుతుంటుంది.
ఓకే.
ఆ వాసన చూస్తున్నాను, లోపల ఇక్కడ సెంటర్ పాయింట్ అంటే ఇది ఈ నాసిక రంధ్రాలు, ఇది నాసిక ఆగ్రహం అంటారు.
ఓకే.
ఇది మన బొట్టు పెట్టుకున్న స్థానం నాసిక అగ్రం అంటారు. అంటే అగ్రం అంటే చివరిది, ఇది కాదు. ముక్కు చివరిది అంటే ఇది కాదు, ముక్కు చివరి భాగం అంటే ఇది.
ఓకే. మనం ఇలా అనుకుంటాం కదా!
సో ఇది కాదు, ఇక్కడ ఇది నాసిక ఆగ్రహం అంటే ఇది.
ఇది అనుకుంటాం. కానీ ఇది.
ఈ లోపల నుంచి లోపలికి కనెక్షన్ ఉంటుంది. అంటే ఈ మా నాసిక రంధ్రాల నుంచి ఏదైతే మనం వాసన చూస్తున్నామో అది కూడా రికార్డ్ అయిపోతుంది.
ఓహ్! ఓకే.
సో మనకి నాలుక స్పర్శ ఇట్లా ఇట్లా అనగానే ఉప్పు అనిపిస్తుంది. ఎవరైనా ఇచ్చ నాలుక చేయి పెడితే ఉప్పు అనిపిస్తుంది. అది ఉప్పు అనేది దానికి సంకేతం వెళ్ళిపోతుంది. ఇప్పుడు దాని తర్వాత ఇప్పుడు నాకు చల్లగాలి వస్తుంది, ఏసీ పెట్టారు, ఇప్పుడు చల్లగాలి అనేది లోపలికి వెళ్తుంటుంది.
ఓకే.
సో ఇవన్నీ ఏంటంటే చూడండి, మనసు అంతా తీసుకుంటుంది.
ఓకే.
సో మనకి అందుకే ఫోన్ మొబైల్లో మనకి కెమెరా పెట్టి క్లిక్ అంటాం, అది లోపల రికార్డ్ అయిపోతుంది. మీరు మాట్లాడుతున్నారు, వాయిస్ రికార్డ్ చేస్తుంటాం రికార్డర్ తోటి. సేమ్ మన మొబైల్ ఏం పనిచేస్తుందో మన దేహం అదే పనిచేస్తుంది.
ఓకే.
సో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది, దేహం నుంచి ఇవన్నీ టెక్నాలజీ వచ్చింది. కారు కూడా తీసుకోండి, వాహనం తీసుకోండి, సేమ్ అదే పనిచేస్తుంది. దానికి ఫ్యూయల్ ఫ్యూయల్ వేయాలి, దాంతో నడపాలి. అని నడిపించేవారు ఎవరు?
మనమే.
డ్రైవర్ కదా. కారు ఉంది, శరీరము, కారుని శరీరం అనుకుందాం. నడిపేవారు ఎవరంటే ఆత్మ.
డ్రైవర్. ఆత్మ.
ఓకేనా?
ఇప్పుడు మన డ్రైవరా? మన ఆత్మ.
మనం డ్రైవర్, ఆత్మ అనేది డ్రైవర్, రథసారథి అనుకోవాలి.
అదే ఆత్మ అనేది మన డ్రైవర్. రథసారథి మన ఆత్మ.
ఈ శరీరాన్ని నడిపిస్తుంది. అందుకోసమే మీరు ఆ రథం పట్టుకొని ఇలా పగ్గాలు పట్టుకొని ఉంటారు. అంటే పగ్గాలు పట్టుకోవడం అంటే ఏంటి? మనసుని పట్టుకోవాలి, కంట్రోల్ పెట్టుకోవాలి.
కంట్రోల్‌లో పెట్టాను.
అది వదిలేసామనుకోండి ఏమవుతుంది, ఎక్కడెక్కడ అది పరిగిపోయి పరిగెత్తేస్తుంది, ఇష్టం వచ్చినట్టు.
ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోద్ది.
అదే మనసు ఏమవుతుంది, అది పట్టుకొని వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, మనసు ఏ చెప్తే అది వెళ్తుంది.
ఇప్పుడు మనం వదిలేసిన స్థితిలోనే ఉన్నామేమో.
మన అందరూ ఏం చేస్తున్నారు అంటే వదిలేస్తాం. సో ఆత్మకి మనసుకి ఆ లంకి అనేది ఏంటంటే, ఆ కనెక్షన్ ఏంటంటే ధ్యానము.
ఓకే.
అంటే ఏం లేదు, ధ్యానం అంటే ఏంటంటే మనస్సు లోపల ఆలోచన అన్నిటినీ తగ్గించడం.
ధ్యానం అనేది మనిషిలో ఉన్న కోపాన్ని తగ్గిస్తుందా?
అయితే ఇక్కడ ఏమవుతుందంటే అందరూ ఏం చెప్పారంటే, మనకి మానసిక శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే అషడ్ వర్గాలు అన్నారు. అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం అన్నారు. ఫస్ట్ మొట్టమొదటి కామ, నెక్స్ట్ నెక్స్ట్ది క్రోధం.
క్రోధం.
అంటే క్రోధానికి ఒక మెట్టు దిగితే ఏమైందంటే కోపం. క్రోధానికి కోపానికి మధ్యలో ఆవేశం.
ఓకే.
ఓకేనా? కోపానికి ముందు కొంచెం చిరు కోపం ఉంటుంది. ఏదైనా అన్నారనుకోండి, ఓకే కొంచెం లైట్గా కోపం వస్తుంది. ఇంకొంచెం మనల్ని ఏదైనా ఒత్తిడి చేశారనుకో బాగా కోపం వస్తుంది. తర్వాత ఇంకా ఏదన్నా ప పదాలు ఎక్కువ, పదజాలం ఎక్కువ ఉపయోగించడం ఆవేశం వస్తుంది. దాని తర్వాత క్రోధం వచ్చేస్తుంది. క్రోధం వచ్చేసిందంటే ఇంకా మనం ఎవరు ఆపలేరు, సెల్ఫ్ కంట్రోల్ ఉండదు.
సెల్ఫ్ కంట్రోల్ ఉండదిక.
సో ధ్యానం ఏం చేస్తుందంటే వీటన్నిటిని బ్యాలెన్స్ చేస్తుంది. అందరూ ఏమంటారంటే అషడ్ వర్గాలని కంట్రోల్ చేయండి, కంట్రోల్ చేయండి, కంట్రోల్ చేయండి.
ఓకే.
కంట్రోల్ కావాయి. కామం కంట్రోల్ అవుతుందా? క్రోధం కంట్రోల్ అవుతుందా? కాదు. వాటిని ఏం చేయాలని బ్యాలెన్స్ చేయాలి.
ఓకే.
కామ, క్రోధ, మోహ.
ఆ!
మోహం అంటే ఏంటంటే మోహం ఒక మెట్టు దిగామనుకోండి ప్రేమ. ఓకేనా? ప్రేమించి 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 ప్రేమిస్తే ఏమవుతుంది? మోహం అయిపోతుంది.
<chuckles>
అందుకు ప్రేమికులు అంతా ఏమైతే మోహం మోహం అయ్యి ఎక్కువైపోయి అది లేదనుకోండి, వస్తువు కావచ్చు, లేదంటే ఒక వస్తువు మనిషి కావచ్చు.
మనిషి.
నార్మల్గా అందరు ప్రేమిస్తుంటారు, పిల్లల్ని పెద్దవాళ్ళని అందరూ ప్రేమిస్తుంటాం. కానీ ఎక్కువైతుంది ప్రేమ అనేది. బ్యాలెన్స్ చేయాలి, ఈక్వల్ చేయాలి.
అన్నీ ఈక్వల్ చేయాలి.
బ్యాలెన్స్ చేయడమే అదే మధ్య మార్గం అంటారు. ఆ బ్యాలెన్స్ చేయడా చేయడానికి ధ్యానం.